ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి పొత్తులో భాగంగా rajamundry loksabha స్థానానికి పోటీ చేస్తున్నారు. అయితే ఆ rajamundry loksabha పరిధిలోని ఒక అసెంబ్లీ సెగ్మెంట్ విషయంలో ఆమె భయంగా ఉన్నారు కాస్త. అదే anaparthy నియోజకవర్గం. అక్కడ ఏం జరుగుతుంది, ఓవరాల్గా తన మీద ప్రభావం పడుతుందా అన్న భయం అయితే పురంధేశ్వరిలో ఉంది. anaparthy టికెట్ను ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని ప్రకటించింది తొలి జాబితాలోనే, నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని. అయితే ఇప్పుడు ఆ టికెట్ను తీసుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. చంద్రబాబు నాయుడు కూడా అందుకు సానుకూలంగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో టికెట్ను బీజేపీకి కేటాయించవద్దు, రామకృష్ణారెడ్డికి ఇవ్వాలి అంటూ ఆయన అనుచరులు, లోకల్లో ఉన్న టీడీపీ నాయకులంతా మూకుమ్మడి రాజీనామాలకు కూడా సిద్ధమయ్యారు. ఒకవేళ బీజేపీకి టికెట్ ఇస్తే తాము పని చేయము, ఓడిస్తామంటూ కూడా వాళ్ళు బహిరంగంగానే చెబుతున్నారు. ఇది ఒక వర్షన్ అయితే, ఇక బీజేపీ టికెట్ తీసుకుంటే అక్కడ సోము వీర్రాజును పోటీ చేయించాలని కూడా ఆ పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఒకవేళ సోము వీర్రాజు ఆసక్తికరంగా ఆసక్తి చూపకపోతే ఆయనైతే తాను లోక్సభకే పోటీ చేస్తాను కానీ ఎమ్మెల్యేకి పోటీ చేయను అని చెప్తున్నట్టుగా సమాచారం ఉంది. ఒకవేళ సోము వీర్రాజు ఒప్పుకోకపోతే కర్ణాటకలో పౌల్ట్రీ వ్యాపారంలో ఉన్న ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పేరును కూడా బీజేపీ నాయకత్వం పరిశీలిస్తోంది. ఇక్కడ అనపర్తిలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కూడా భారీగా ఉండడంతో ఈ ఈక్వేషన్ను నమ్ముకుంటున్నారు. అయితే పురందేశ్వరి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ anaparthy టికెట్ను బీజేపీ తీసుకోకపోవడమే మంచిది, తెలుగుదేశం పార్టీకి ఆ సీటును కేటాయించాలి అన్న పట్టుదలతో ఆమె ఉన్నారు. దానికి కారణం ఏంటంటే అనపర్తిలో ప్రయోగం చేస్తే బీజేపీని బీజేపీ ఆ టికెట్ తీసుకొని బీజేపీ అభ్యర్థిని నిలబెడితే అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పనిచేయకపోతే ఇబ్బంది. లోక్సభ అంటే rajamundry loksabha పరిధిలోనే anaparthy నియోజకవర్గం ఉంది కాబట్టి ఎంపీగా పోటీ చేస్తున్న తనకు ఇబ్బంది వస్తుంది అన్నది పురందేశ్వరి భయం, ఆలోచన. రెండు వేల తొమ్మిదిలో కూడా anaparthy ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా నిలిచింది. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ లోక్సభ స్థానానికి రాజమండ్రి నుంచి కాంగ్రెస్ తరఫున undavalli arun kumar, టీడీపీ తరఫున మురళీమోహన్, పీఆర్పీ తరఫున నడు కృష్ణంరాజు ముగ్గురు పోటీ చేశారు. ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం వచ్చినప్పటికీ కూడా ఒక్క anaparthy నియోజకవర్గం మాత్రమే ఉండవల్లిని బయటపడేసింది. నలభై వేలకు పైగా మెజారిటీ ఉండవల్లి అరుణ్ కుమార్కి ఒక్క anaparthy నియోజకవర్గంలోనే రావడంతో ఐదు నియోజకవర్గాల పరిధిలో టీడీపీకి ఆధిక్యం వచ్చినా సరే కేవలం అనపర్తిలో వచ్చిన భారీ మెజారిటీ కారణంగా, నలభై వేలకు పైగా ఓట్ల మెజారిటీ కారణంగా మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో వచ్చిన మైనస్ను అధిగమించి కేవలం రెండు వేల నూట నలభై ఏడు ఓట్ల మెజారిటీతో ఎంపీగా, అది కూడా ఎంపీగా undavalli arun kumar గెలిచారు. ఇప్పుడు పురందేశ్వరి భయం కూడా అదే. అనపర్తిలో రిజల్ట్ వన్ సైడ్గా ఉంటుంది, మెజారిటీ ఏదో ఒక పార్టీకి భారీగా ఇచ్చేస్తారు. కాబట్టి ఇప్పుడు అక్కడ టీడీపీని కాకుండా బీజేపీ అభ్యర్థులను నిలబెడితే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పనిచేయరు, మొత్తం ఓవరాల్గా ఇబ్బంది వచ్చి అక్కడ భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటింగ్ ఉంటుంది. అప్పుడు దాని ప్రభావం ఎంపీగా పోటీ చేస్తున్న తనపైన కూడా ఉంటుంది అన్నది పురందేశ్వరి ఆలోచన. నిజానికి రెండు వేల తొమ్మిదిలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు భయపడ్డారు రాజమండ్రి ఎంపీగా.
అప్పటికే ఈనాడు మీద, రామోజీరావు మీద మార్గదర్శి వ్యవహారంలో ఉండవల్లి అరుణ్ కుమార్ పెద్ద వివాదం పెట్టుకోవడం, ఈనాడు కూడా నేరుగా రంగంలోనికి దిగి ఎలాగైనా సరే ఉండవల్లి అరుణ్ కుమార్ని అక్కడ ఓడించాలి, ఉండవల్లిని ఓడిస్తే వైఎస్ఆర్ను ఓడించినట్టే అన్నట్టుగా ప్రచారం చేశారు. చివరకు లీడింగ్ పార్టీలు అంటే ప్రధాన పార్టీల అభ్యర్థుల జాబితాలో ఉండవల్లి అరుణ్ కుమార్ పేరును కూడా ప్రచురించేందుకు ఈనాడు ఇష్టపడేది కాదు రాజమండ్రి లోక్సభలో. అలాంటి పరిస్థితుల్లో మురళీమోహన్, డబ్బున్న మురళీమోహన్, అటువైపు నుండి కృష్ణంరాజు, పీఆర్పీ నుంచి అందరూ తలపడినప్పుడు ఒక దశలో ఉండవల్లి అరుణ్ కుమార్ తాను పోటీ చేయను అని వైఎస్ఆర్ని బతిమలాడుకునేంత ప్రయత్నం చేశారు. కానీ వైఎస్ఆర్ బలవంతంగా లేదు తప్పకుండా గెలుస్తావు అని అక్కడ నిలబెట్టారు. చివరకు anaparthy లో వచ్చిన నలభై వేలకు పైగా వచ్చిన మెజారిటీ కారణంగానే ఉండవల్లి అరుణ్ కుమార్ రెండు వేల నూట నలభై ఏడు ఓట్ల స్వల్ప ఆధిక్యంతో బయటపడగలిగారు. ఇప్పుడు రాజమండ్రిలో పురందేశ్వరి ఎంపీగా కూటమి తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. anaparthy లో తేడా వస్తే అక్కడ టీడీపీ వాళ్ళు తనకు సహకరించకపోతే బీజేపీ అభ్యర్థికి తాను కూడా ఇబ్బందుల్లో పడాల్సి వస్తుందన్న ఆందోళన ఆమెలో ఉంది. కాబట్టి anaparthy బీజే anaparthy టికెట్ బీజేపీకి కాకుండా టీడీపీకే కేటాయించాలి అన్నది ఆమె ఆలోచన. కానీ తెలుగుదేశం కావచ్చు, బీజేపీ అధిష్టానం కావచ్చు, ఆ టికెట్ తీసుకునేందుకు ఆసక్తి చూపుతోంది. సోము వీర్రాజు అయితే తాను ఎమ్మెల్యేగా పోటీ చేయను, అవకాశం ఇస్తే ఎంపీగా మాత్రమే పోటీ చేస్తానని ఆయన చెప్తున్నారు. సో అక్కడ ఏం జరుగుతుంది అన్నది చూడాలి.